మా నీకు బల నవ్వు వస్తుంది కదా, బల నవ్వు వస్తుంది కదా. నాకు తెలుసు అప్పుడే శాండీ కథ. శాండీ పాము ఉంది, పాము ఉంది శాండీ. ఎవరన్నా
లే లే ఆగ్లే ఆగ్లే లే, గోవా పోతున్నామని చెప్పి నా పూల చెట్టు నువ్వు గుంజుకుంటావాలే? నా పూల చెట్టు నాకు ఇచ్చేలే, గోవాలో వేసుకోలే బీచ్ లో ఇలే.
అని ఏమన్నా అటాక్ చేసినాయంటే దాన్ని తీసుకొని నరకడానికి. నాకు నైంటీ నైన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి బయట, కానీ ఒకటే ఒక సొల్యూషను. శాండీ జంప్.
ఏంది జంప్ రా అయ్యా, తెల్లార్జర్ నుంచి పాస్ అని చెట్టు ఉంది పోసుకొని.
ఈ శాండీతో మనం టెన్షన్ పడాలి ఇప్పుడుగా. ఏయ్ నీ ఏయ్ శాండీ, నీ కాలు మొక్తా శాండీ.
నా కాలేం మొక్కద్దు గానీ ఇంట్లోకి పోయి నా పూల చెట్టు తీసుకుంటా మర్చిపోయినా.
సరేనా? ఏమి బాయ్ కానీ ఏ వద్దు.
నువ్వు నన్ను అన్నా అనుకోకున్నా కూడా నేనైతే నిన్ను అంటారా పూలోడా.
ఎంత భయం వేసిందో ఆ రోజు సేపు. శాండీ తిట్ట ట్రావెల్ చేస్తుంటే ఎంత బాగుంది అస్సలు. అసలు ఎంత బాగుంది కదా ఇలాంటి నేచర్ ప్లేస్ లో. ఈ పాటికల్లా ఎప్పుడో మనము Goa లో ఉండాలా, కానీ ఇక్కడ ఉండే పోలీస్ వాళ్ళు అయితే మన ఇంత స్పేస్ ఇచ్చినాను కానీ నిద్రపోదు. ఇంకా ఇక్కడ నుంచి మనకి Goa one seventy five kilometres ఉంది. శాండీకి యాడైనా ఫ్యాన్సే కదా శాండీ?
మామూలేరా, మన అందం అట్టాంటిది, మరి ఏం చేస్తాం.
ఇక్కడ వచ్చేసి రైల్వే గేట్ పడింది. మన శాండీ కార్ లోంచి దిగి అంత కొంట మస్తు నీళ్ళు పోసేసినాడు, ఆడుంది తనలాడుతుంది. Sandy come. ఇప్పుడు వస్తుంది మన శాండీ, వస్తుంది వస్తుంది వస్తుంది.
ఏయ్ ఏయ్ ఏయ్, ఈ చిప్ప కటింగ్ కూడా ఏమరుస్తారా? అబ్బబ్బబ్బబ్బబ్బా.
అరే కాలు రగ్గొడతారా శాండీది?
మరి లేకపోతే ఎట్టుండాల గోవా పోతున్నామంటే ఉత్సాహంతో ఉండాల. గోవాకి పోయేంత వరకు పాస్ కూడా రాకూడదు మనకి.
శాండీ చెప్పింది కదా మనం ఎక్కడికి వెళ్తున్నామని. దసరా హాలిడేస్కి అయితే మనం Goa కి వెళ్తుండే. శాండీ కూడా బయటికి రాక కనీసం ఒక ఫోర్ మంత్స్ అయింది కాబట్టి శాండీతో వెళ్తుండే. వీడియో అయితే ఎక్కడ మిస్ కావద్దండి, లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా ఫన్ ఎంజాయ్ చేస్తారు. ఈ హైదరాబాద్ పూలోడు కూడా మన ఇంట Goa కి వస్తున్నాడు. వీడు కూడా శాండీ తగ్గట్టు అల్లరి చేస్తాడు. పెయ్యే దారి కొద్దీ మీకు తెలుస్తుంది వీని గురించి, చూడండి.
టెంట్ అయితే ఇక్కడ సెట్ చేసుకోండి. సిలిండర్ ఇక్కడ ఉంది, మొత్తం లగేజ్ అంతా ఇక్కడ పెట్టేసినాం. ఇంకా ఫ్రంట్ అయితే ఆడ ఒక బ్యాగ్ పెట్టేసినాము. శాండీ ఈ ప్లేస్ లో ఆక్రమిస్తుంది మొత్తము.
ఇంక శాండీ మొత్తం ఆక్రమిస్తుంది, ముందరకు కూడా వస్తుంది, డ్రైవింగ్ కూడా చేస్తుంది చేయాలనుకుంటే. శాండీ నువ్వు అతి చేసినావు అంటే నాతో కాదు శాండీ, ఈడెంత ఆయాసం తెప్పిస్తున్నావు. ఏయ్ నీకు రామంటే బయటకు అప్పుడే పా పో, కార్లు ఎక్కువ పో మరి పో. ఎంత అతి అంటే ఉండు మా, ముందర ఎక్కువ గొబ్బులు ఎక్కుతుంది మా మా నీకు నీకు డోర్ ఎవరు ఓపెన్ చేయమనరి మా, అది ఎంత అతి అంటే అంత అతిగా చెప్తున్నా. ఉండు ఉండు డోర్ తెరి, ఎంత అతి దిగు కింద శాండీ, దా కమ్ దా Sandy come Sandy come here the come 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 రా దా. ఏ మా గని యాటికి గని
యాటికి లేదురా, మీరు ఒక్కటే గోవా పోతున్నారు కదా, అందుకే కారుకి పాస్ పోసా గొబ్బులెత్తా.
నీకే నీకెందుకు నవ్వు వస్తుంది మా? మా నీకెందుకు నవ్వు వస్తుంది? మా ఈ డోర్ తెరుస్తుంది, మా ఈ డోర్ తెరిస్తే మరి ఇటుకు వస్తుంది అది. మా నీకు బల నవ్వు వస్తుంది కదా, ఆ శాండీ చేసి అల్లరికి ఎంత నవ్వుతున్నా చూడండి అందరు. చలో మరి ఇంకా ఇంకా స్టార్ట్ అయితే అయిపోదాం ఇక్కడ నుంచి. బాయ్ చంద్రమ్మ.
బాయ్. మంచం చేయమందిరా.
ఆ?
In two hundred meters, at the roundabout, take the third exit.
ఇక్కడైతే ఒక చిన్న బ్రేక్ ఇచ్చిండే మన నబీ వాళ్ళ హోటల్లో. మనోళ్ళు తినలేరని చెప్తే ఇక్కడ తినిపించిండే. మన నబీ వాళ్ళ హోటల్ ఇది. మన నబీకి కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. ప్రస్తుతానికైతే నబీ వాళ్ళ హోటల్లో తినేసినాము. ఇంకా తినేసి ఇక్కడ నుంచి స్టార్ట్ కావాలి. మనం ప్రస్తుతానికి ఇప్పుడు మధ్యకేరలో ఉన్నాము. ఇక్కడ నుంచి ఇంకా గుంటకల్కి ఎక్కి అక్కడ నుంచి హైవే ఎక్కుతాం బళ్ళారికి. ఫుల్ వర్షం పడిన దానికి ఎక్కడ కరెంటే లేదు. అక్కడ మధ్యకేరలో కూడా కరెంట్ లేదు, ఇక్కడ గుంటకల్లో కూడా కరెంట్ లేదు అసలు. వాన అయితే అప్పుడే చిన్న స్టార్ట్ అవుతుంది చినుకల్లాగా. ఇంకా మన గోవా సైడ్ అయితే ఫుల్ ఉంటది, ఎందుకంటే అక్కడ ఇంకా ఎక్కువ కదా వానలు ఈ టైంలో. జై శ్రీరామ్. గుంటకల్లో వచ్చేసి కొత్తగా పడింది ఇది క్రికెట్ నెట్. ఒక రోజు మన శాండీని తీసుకొచ్చి దీనిలో అల్లరి అల్లరి చేద్దాం ఫుల్ గా. మన కారు నింటే పాము నెక్కుతుండే, జస్ట్ మిస్. ఏం పాము అది?
ఇప్పుడు మనం స్క్రీన్లో చూస్తుంటే పాము అయితే అది కొండ చిలవ. అది ఇంకా చిన్న పిల్ల, అది చాలా లావు అవుతుంది, చాలా పెద్దగా అవుతుంది. కొండ చిలవ గురించి మీకు తెలిసిండేదే కదా. దాని అయితే పక్కకు పంపించి ఇంకా మరైతే మనం స్టార్ట్ అయిపోయాము. టెట్టెట్ అయితే కార్ అయితే దానిపైన ఎక్కలేదు.
చచ్చిపోతుంది ఇంకా కారు ఎక్కినాక చచ్చిపోకుండా ఉంటది. సెంటర్ రోడ్లో వస్తున్నాడు, ఏ ప్యూర్ సెంటర్ రోడ్లో వస్తుంది.
ఏందిలే ఏందిలే ఎవరులే
లేదు అద్దాలు ఎత్తుకో, అద్దాలు ఎత్తుకో, అద్దాలు ఎత్తుకో, అద్దాలు అద్దాలు.
ఎవరులే ఎవరులే ఎవరు ఎవరు
ఎవరునా తాగిన.
ఏం కాల ఏం కాల ఏం కాల ఏం కాల?
ఇందాక మన కారుకు అడ్డం వచ్చిన ఆయన అయితే ఫుల్ తాగినట్టున్నాడు. అలాంటి టైంలో కార్ ఆఫ్ చేయకుండా ముందుకు వెళ్ళిపోవడం మంచి పని. ఎందుకంటే నైట్ టైం ఎవరు ఎలా ఉంటారో మనకైతే తెలియదు కదా, కాబట్టి కార్ ఆఫ్ చేయకుండా ముందుకు వెళ్ళిపోవడమే మంచి పని. రే చిప్ప కటింగ్ కూడా కార్ ఆపింటే బాగుంది కదరా, నేను కూడా పోయి ఓ పెగ్గేస్తుంటా ఐపు దగ్గర.
ప్రస్తుతానికైతే మనం బళ్ళారి హైవేకి అయితే ఎక్కేసినాము. రోడ్డు కొద్ది బాగానే బాగానే ఉంది, కానీ కొద్ది కొద్ది కొన్ని చోట్ల గుంతలు గుంతలున్నాయి. స్లోగానే వెళ్దాము. ఇక్కడైతే చాయ్ కోసం ఆగిండే మనోళ్ళ కోసము, ముఖ్యంగా శాండీ కోసం బ్రేక్స్ ఇస్తుండే ఎక్కడంటే అక్కడ, ఎందుకంటే కార్లో ఎక్కువసేపు కూర్చోలేదు కదా తిక్క శాండీ లావ్ అయింది. అది కాకుండా
నేను లావ్ ఏంటది పక్కకు పెట్టరా నాయన, ఎక్కడంటే అక్కడ ఆపొద్దురా నాయన, ముందునే ఆడపిల్ల నేను, మన దేశంలో ఆడపిల్లకి రక్షణే లేదు, ఆపొద్దురా నాయన, భయం వేస్తుంది.
శాండీ చెప్పింది కరెక్టే కదా, ఈ మధ్యన అమ్మాయిల పైన చాలా రేపులు జరుగుతున్నాయి. మన యూట్యూబ్ ఛానల్ తరపున అమ్మాయిలందరికీ ఒక చిన్న సజెషన్, అమ్మాయిలు ఎవరైనా కూడా నైట్ డ్యూటీస్ చేసేవాళ్ళు కానీ, ఏదైనా నైట్ టైం ప్రయాణాలు చేసేవాళ్ళు కానీ ఖచ్చితంగా మీ హ్యాండ్ బ్యాగ్లో ఒక కారం పొడి ప్యాకెట్ అయితే మెయింటైన్ చేయండి. కారం పొడి ఉందంటే మన పైన ఏ దాడి జరిగినా కూడా వాళ్ళ కళ్ళకి కొడితే కొద్దిగా సేఫ్ అవుతాం మనం. ఖచ్చితంగా ఖచ్చితంగా కారం పొడి అయితే మెయింటైన్ చేయండి. ఎక్కువ వరుస నా కొడుకులు నాడు కుల్ల కుల్ల కొట్టిరండి. ఓకే, మరి మొత్తానికైతే ఇప్పుడు ప్రెసెంట్ మనం బల్లార్లో ఉన్నాము. ఇక్కడ నుంచి మనం తోరగల్కి వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఇంకో ముప్పై కిలోమీటర్లు వెళ్తే మనం హైవేలోకి ఎక్కేస్తాము, ఇంకా రోడ్డు సేఫ్గా ఉంటుంది. హుబ్లీకి వెళ్ళిన తర్వాత హుబ్లీ నుంచి మనకు గోవా ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్.
టైం వచ్చేసి టూ అవుతుంది. అసలు హైవేలకి ఎక్కేంత వరకు ఎక్కడ చాయ్ అనేదే లేదు. అంతవరకు అసలు నిద్ర ఫుల్ వచ్చేస్తుంటే మన హైదరాబాద్ పోరగాడైతే నడిపిస్తున్నాడు కారు. శాండీ అయితే ఇంక అక్కడికి ఇక్కడ తనలాడుతూనే ఉంది. ఇక శాండీ లాస్ట్ నిద్రపోయింది తాను. ప్రస్తుతానికి అయితే మనం ప్రెసెంట్ అయితే హైవేలోకి ఎక్కేసినాము. హైవేలోకి ఎక్కితేనే ఫస్ట్ టోల్ గేట్ మనకి ఇది. మన శాండీ అయితే ఇంటికాడ అంతా ఆతృత ఆతృత వేసి కానీ బల్లారు దాటిన తర్వాత స్విచ్ ఆఫ్ ఇంకా శాండీ స్లీపే.
రే రే చేదిరా చేది నీ యాలి చిప్ప కటింగ్ కూడా టైం ఏంటైందిరా, రెండు అయ్యింది, పండుకోకుంటుంటారా మరి నీ యాలి చిప్ప కటింగ్.
సెకండ్ టోల్ అయితే వచ్చేసింది. మేబీ నాకు తెలిసినంత వరకు ఇంకొక టోలే ఉంటది. చూస్తున్నారు కదా ఈ శాండీ అల్లరి, బా ఎట్ట తట్టుకోలో తెలియదు. ఇంకా బీచ్ లో అయితే మాకే నిద్ర వచ్చి మేమే అలసిపోయినాము. ఈ తిక్క శాండీ అస్సలు అలసిపోలేదు, ఎగురుతూనే ఉంది చూడు. మరి శాండీ ఎట్ట వాంతింగ్ చేసుకుందో ఇట్లా ఇటు చూపించు. ఓన్లీ బటర్ మిల్క్ ఒకటే తాగొచ్చింది. ఇంకా ఫుడ్ పెట్టింటే ఇంకా అది అరక్క ఇంకెంత వామిటింగ్ చేసుకుంటున్నావు నాకు తెలుసు అప్పుడే శాండీ కథ. శాండీకి కానీ వాళ్ళు ఎక్కువ వాటర్ తాగుతారు జర్నీలో, జర్నీలో కాదు ఇంట్లో కూడా వాటర్ ఎక్కువ తాగేది. చాలా మంది మన సైడ్ వచ్చే వాళ్ళైతే ఇక్కడ ఎక్కువ కన్ఫ్యూజ్ అవుతారు. హుబ్లీ దగ్గర మనం హుబ్లీ టౌన్ లేక పోయే అవసరం లేదు, హైవేలోనే వెళ్ళొచ్చు. హైవేలో కూడా రింగ్ రోడ్ ఉందన్నమాట. మనకి కర్నూలులో రింగ్ రోడ్ ఉంది కదా, అలా ఉందన్నమాట. ఈడ కన్ఫ్యూజ్ అయితే ఇంకా చేసుకొని రావడానికి ఎంతో లాంగ్ వెళ్ళాలి. ఫుల్ నిద్ర వచ్చేస్తుంది, అందుకే కొద్దిగా స్టాప్ చేసిండే. అస్సలు నిద్ర అయితే అమ్మాయి నిద్ర వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆపుకోండి. నైట్ ఫుల్ నిద్ర వచ్చేసి అయితే ఇక్కడైతే ఆపేసుకున్నాము. ఇంకా ఇక్కడ నుంచి మనకి Goa one seventy five kilometres ఉంది. కరెక్ట్ ఫోర్ థర్టీకో ఫైవ్ కూడా కార్ ఆపేసినాము, ఎందుకంటే ఫుల్ నిద్ర వచ్చేసింది. ఇంకా మనము ఆపిన దానికే బెటర్ అయిపోయింది. చాలా హెవీ ట్రాఫిక్ ఇది. పనాజీకి వెళ్తాము. పనాజీ వచ్చేసి one sixty five kilometres.
Present మనమైతే గోవా ఘాట్ రోడ్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఎంటర్ అయ్యే ముందర మనకి ఇక్కడ టోల్ గేట్ ఉంటుంది. ఇక్కడైతే ఫాస్ట్ ట్యాగ్ ఉండదు, మనం హ్యాండ్ క్యాష్ ఇచ్చేయాల్సి ఉంది ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. ఇక్కడ నుంచి ఇంక అంతా గోవా ఘాట్ రోడే.
ఉస్కో చెప్తున్నానా లేదా? ఇది వీళ్ళు అడవిలో ఇట్లా ఆవులు మేపుతుంటారు కదా, ఆవుల్ని ఇట్లా బరగొడ్లోని తర్వాత ఆవుల్ని మేపుతుంటారు కదా అడవిలో. ఏదన్నా టైగర్ కానీ ఏమన్నా అటాక్ చేసినాయంటే దాన్ని తీసుకొని నరకడానికి. ఓకే భయ్యా, thank you.
సామ్నే పది కిలోమీటర్ తర్వాత ఉందట.
పది కిలోమీటర్ తర్వాత.
మనకైతే ఇప్పుడు ఫిల్టర్ నీళ్ళు కావాలి వంట చేసుకోవడానికి. ఫిల్టర్ నీళ్ళు తీసుకుని ఒక మంచి నేచర్ ప్లేస్లో ఆపుకొని వంట చేసుకుందాం. చలో.
అసలు ఎంత బాగుంది కదా ఈ లొకేషన్. వెనక సేను, ఇది కొట్టము. ఇలాగ పెట్టుకోవాలని నాకు కూడా ఇష్టము, కానీ మన సైడ్ ఇంత నేచర్ రాదు. మన ఇంటి చుట్టుపక్కల చెట్లు నాటుకుంటే ఖచ్చితంగా వస్తుంది నేచర్. అదే ఇప్పుడు మనం స్టార్ట్ చేసిండే మన ఇంటి చుట్టూరు చూద్దాం. మన యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళకి ఎవరికైనా కూడా మీకు కూడా ఇలా ఉండడం ఇష్టం అంటే కామెంట్ చేయండి. ఆ శాండీ తిక్క అవుతారా చూడండి. ఏ శాండీ దుంకావు నువ్వు దాంట్లో నుంచి, వాని మీద ఎక్కి కిటికీలో చూస్తుంది చూడు, ఎంత అతిథి అంటే అంత పెద్ద అతిథి ఇది. ఇక్కడ వచ్చేసి రైల్వే గేట్ పడింది. మన శాండీ కార్ లోంచి దిగి అంత రచ్చరచ్చ చేస్తూనే ఉందిగా. ఎవడైనా రచ్చరచ్చ. శాండీ ట్రాక్ పైకి పో. శాండీ ఏయ్ ఇప్పుడు బా ట్రాక్ పై దిగడానికి ఉందంట, కానీ ఇప్పుడు మనం దిగినామంటే శాండీ అంతా తడిసిపోతుంది, కార్ అంతా రచ్చ రచ్చ అవుతుంది. అసలు ఎంత బాగుంది చూడండి ప్లేస్ అయితే. ఈ హోటల్ బ్రదర్ అయితే మనకైతే మినరల్ వాటర్ ఇచ్చిండే. ఇంకా మనం ఈ మినరల్ వాటర్ తీసుకొని ఎక్కడన్నా మంచి నేచర్ ప్లేస్ లో వెళ్ళి మనం ఇప్పుడు ఒక లెమన్ రైస్ చేసుకొని తిందాం. చలో బాగుంది చూడండి వ్యూ. వరే వేసినారు ఇక్కడ సైడ్, వరే ఎక్కువ ఉంది ఇక్కడ సైడ్ అయితే. ఆ చెట్టు అట పోతే అట మ్యారేజ్. అసలు ఎంత బాగుంది కదా ఇలాంటి నేచర్ ప్లేస్ లో వంట చేసుకొని తినాలని ఎన్ని రోజుల నుంచి ఉండే, ఈ రోజు ఆ కోరిక నెరవేరుతుంది నాకైతే. శాండీ ఫుల్ ఏం చేస్తుంది. శాండీ నువ్వు రచ్చ రచ్చ చేయొద్దు కార్లుగా. ఇంకా ఉన్నలే ఇక్కడ ఉన్నలే, ఇక్కడ వేసుకొని ఇక్కడ చేద్దాం మొత్తం. శాండీ అల్లరి చేయొద్దు, నీకు ఎగ్స్ పెట్టాలంటే అల్లరి చేయొద్దు నువ్వు.
నాకు ఎగ్స్ వద్దు బొంగొద్దు, ఫస్ట్ కిందికి దింపరా నాయనా. ఇలాంటి నేచర్ ప్లేస్ లో బాత్రూమ్ కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో.
ఇట పెద్ద
ఇటుకే జమీరు,
చాలేరా బుడద లేదులే వేసే ఇంకా.
ఇటుకే
ఏ
గడ్డిలే గడ్డి పచ్చి ఉంది.
అసలు మాకు రైస్ ఎంత వేసుకోవాలో కూడా మాకు తెలియదు సరిగ్గా. ఈ గ్లాస్తో ఎంత రైస్ వేస్తే అంత ఎక్స్ట్రా వాటర్ పోయాలని ఒక్కటి తెలుసు, కానీ ఈ గ్లాస్తో ఎంత వేస్తే ఎంతమందికి సరిపోతుందో మాకైతే తెలియదు. ఆంటీ చూడండి ఆంటీ, వీడు ఇంట్లో కొయ్యమంటే అస్సలు కొయ్యడు. వీడు చూడండి ఎట్ట పని చేస్తున్నాడుగా, మిరపకాయలు కోస్తున్నాడు ఎంత బాగా. ఎవరు ఎవరు
అనిపిల్ల
నీ పిల్లం? వీన్ మన మన హైదరాబాద్ కానీ పోరగాని పిల్లం అయితే ఆ చపాతి తిక్కేది ఉంటుంది చూడు, దాన్ని తీసుకొని కొడుతుంది వంటకేం చేయకుంటే నువ్వు
నాకు వంట రాదని చెప్పేసి ఇదా, నాకు వంట రాదని చెప్పి కుల్లో చెప్పేస్తా.
వంట.
అచ్చా అచ్చా అచ్చా.
మనం పెట్టుకున్నాం కదా, ఈ అంకుల్ వచ్చేసి ఇక్కడ లోపల చేసుకుందిరా అని పిలుస్తున్నాడు. ఎట్ట వస్తుంది చూడు, రా తొందర రా. అబ్బబ్బా ఎంత తట్టుకోలేదంటే ఏమిటికి తట్టుకోలేదు.
ఏంటికి తట్టుకోలేవు కదా, యాటికి పోతున్నావు అసలు. శాండీ ఎంజాయ్ చూడు, చాలా మంచోడు అంకులు. మ్యాచ్ బాక్స్ ఇచ్చి లోపల వచ్చి చేసుకోండి అంటున్నాడు. వీడు ఈడొక్కటే కాదు కలిపేది, పర్సనల్ లైఫ్లో కూడా భారీగా కలుపుతాడు పులిహోర. కలుపురా ఇప్పుడు, ఇప్పుడైతే లెమన్ రైస్ కలుపుతున్నాడు. ఇవన్నీ వేసేసి ఎర్రగా అయిపోయిన తర్వాత తర్వాత కలుపుకొని తినేద్దాం. ఆకలి ఆకలి ఫుల్ చంపేస్తుంది అసలు. శాండీ చూడండి ఎట్ ఎంజాయ్ చేస్తుందో. ఏ శాండీ కింద పడింటే తినొద్దు మరి, ఇంకా కింద చల్లుకుంటావు నువ్వు, మరి చల్లుకోకుండా తినలేవు. ఏ ఇల్లానికి ఏంటివి ఇది ఏమన్నా బండల పైన పడితే నాక్కునేకి.
శాండీకి పెట్టేసి మనం కూడా తినేసి అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. మనం గోవాకి వెళ్ళే రూట్ అయితే మొత్తం వానబడి ఎంత గలీజ్ అయిందంటే అంత గలీజ్ అయింది చూడండి.
గోవా వెళ్ళే రూట్ అయితే ఇలా అయిపోయింది అసలు. మన మొత్తం ట్రాఫిక్ అయితే అక్కడ ఆపిండే.
మొత్తం ఈ ట్రాఫిక్ మొత్తం క్లియర్ అయ్యే లోపల ఒక టూ అవర్స్ టైం పడుతుందంట. ఇప్పటికే టైం వచ్చేసి టూ థర్టీ అవుతుంది. ఇంకా మనం వెళ్ళిపోవాలి. అది కాకుండా శాండీ కూడా ఫుల్ అలసిపోయింది కాబట్టి మనం ఇక్కడ నుంచి వేరే రూట్ ఉందంట, అలా వెళ్దాం. వేరే రూట్కి అయితే వచ్చేసినాము. ఇక్కడ పోలీస్ వాళ్ళతో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి మనము. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సీట్ బెల్ట్ పెట్టుకోండి, అలాగే పొల్యూషన్ కూడా తెచ్చుకోండి వెహికల్స్ వాళ్ళు. అలాగే నైట్ టైం ట్రావెల్ చేసే వాళ్ళు అయితే జాగ్రత్త ఈ ఘాట్ రోడ్లో, గోవా ఘాట్ రోడ్లో, ఎందుకంటే వర్షాలు వచ్చి మొత్తం ఎక్కడంటే అక్కడ గుంతలు ఉంటాయి కాబట్టి డే టైంలోనే జర్నీ చేసేకి ట్రై చేయండి. అలాగే వచ్చేసి చెప్పినా కదా, సీట్ బెల్ట్ కన్ఫర్మ్, పొల్యూషన్ తెచ్చుకోండి ఖచ్చితంగా.
ఎంత అలసిపోయినామంటే అంత అలసిపోయినాం. శాండీ అయితే ఇంకా switch off. Sandy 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 పలకదు, స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇంకా శాండీనే స్విచ్ ఆఫ్ అయిపోయిందంటే ఇంకా మనం స్విచ్ ఆఫ్ ఇంకా. అసలు చాలా అలసిపోయిండే. ఫస్ట్ రూమ్ తీసుకుందాము. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో స్టాప్ చేసేస్తాను. నెక్స్ట్ పార్ట్ టూ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ bye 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 bye.